హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీ అందరికీ ముందుగా వచ్చేసి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నైట్ మొత్తం అంతా ఇవన్నీ కడిగి పెట్టుకున్నాను కదా. ఇంక ఇక్కడ మీరు కూడా చూసేయండి. నైట్ ముగ్గులన్నీ పెట్టుకుని ఇంకా మార్నింగ్ ఇంకా ఇవన్నీ రెడీ చేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ చాలా పనులు ఉంటాయి కదా, నైట్ ఇంక స్టవ్ అన్నీ కడిగేసుకుని ఇంకా అన్నీ సర్దేసుకుని నైట్ ఇంకా ఫ్రెష్గా స్నానం చేసి వచ్చిన తర్వాత మినపప్పు అన్నీ నానబెట్టేసుకున్నాను. ఇది ఇంకా మార్నింగ్ మాట. దానికి ఏంటంటే కంటిన్యూషన్ వీడియో మాట ఇది వచ్చేసి. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా ఫ్రైడే, ఇంకా శుక్రవారం వ్లాగ్ కదా. ఇంకా నేనైతే తలస్నానం చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నైటీ వేసుకునే వచ్చాను. ఎందుకంటే ఇంకా శారీ కట్టుకుని ఇవన్నీ నేనైతే చేయలేను, అందుకే దయచేసి ఏమనుకోకండి. అందుకని ఇంకా నేను నైటీ వేసుకుని, ఇది కూడా కొత్త నైటీ వేసుకుని ఇంక ఇప్పుడైతే మొత్తం అయితే ఇంకా ప్రసాదాలు అయితే చేస్తున్నాను అనమాట. ఏం చేస్తున్నానంటే ఇంకా ముందుగా వచ్చేసి ఇంకా పాలు పెట్టేసాను స్టవ్ మీద, ఒక పక్కనైతే రైస్ పెట్టేసాను అనమాట. అంటే కొంచెం పులిహోర వండి ఇంకా పరమాన్నం చేసేసి గారెలు వేసేద్దాం అన్నట్టుగా ఇంక ఇక్కడ ఇవి రెడీ చేసేసుకున్న తర్వాత ఇంకా నైట్ ఇంకా మినపప్పు నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడు అది కూడా ఇంకా గ్రైండ్ చేసేసుకుని ఇంకా అదో పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఒక దాని తర్వాత ఒకటి. ఇంకా మార్నింగ్ ఇంకా 4 గంటలు లేచాను. 4 గంటలు లేచి ఇంకా తలస్నానం చేసి ఇంకా ఇవన్నీ ఇంకా నైటే రెడీగా పెట్టేసుకోవడం వల్ల కొంచెం నాకు తేలికైంది. కాకపోతే ఏంటంటే మార్నింగ్ 4కి లేచినా కానీ ఎంత తొందరగా చేసినా కొంచెం టైం అయితే పట్టేసింది. ఇంకా మార్నింగ్ ఆ టైంకి లేచినా కూడా పనులైతే కొంచెం టైం పట్టింది. అదే లేట్గా లేస్తే ఇంకెంత టైం పట్టును. ఇక్కడైతే నేనైతే మినపప్పు కూడా చక్కగా గ్రైండ్ అంటే మిక్సీలో వేసేసి ఇంకా ఇలా మెత్తగా పిండి రెడీ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇంక ఇలాగైతే రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట నేను. 2 రోజుల నుంచి అసలు నిద్ర లేదు, చాలా అలసిపోయినమాట. ఈ పనులన్నీ చేసుకుని ఒక్కదాన్నే అయిపోయినేమో ఇలాగ అయితే అయింది. ఇంకొక పక్కన వచ్చేసి కొంచెం పెసరపప్పు, కొంచెం ఇవి వేస్తాం, సేమియాలు వేస్తాం, ఏంటది సగ్గుబియ్యం, ఈ రెండు కూడా శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి నానబెట్టేసుకున్నాను. ఇది నేను వండేసరికి కొంచెం ఒక అరగంట ఇలాగ పడుతుంది కనుక అది చక్కగా నానుతుంది. పరమాన్నంకి అయితే ఇవన్నీ ఈ రెండు వేస్తున్నాను, భలే బాగుంటుంది. పరమాన్నం ఏంటంటే కొంచెం చిక్కగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా ఇవి రెండు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొక పక్కనైతే ఇంకా చింతపండు కూడా శుభ్రంగా కడిగేసి చింతపండు కూడా నానబెట్టేసుకుంటున్నాను పులిహోర కోసం. ఇంక ఈరోజు వచ్చి ఇంకా ప్రసాదం పులిహోర కదా, కొంచెం దాన్ని కొంచెం స్పెషల్గా చేస్తాను అనమాట నేను. మామూలుగా మనం డైలీ చేసుకునేది కాకుండా కొంచెం ఇది టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల.
ఇంకో పక్కనైతే ఇంకా రైస్ అయితే కూడా అయిపోవస్తుంది. ఇంక ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలాగా పనులు అయితే చేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇక్కడైతే ఒక చిన్న గిన్నె పెట్టేసి ఇందులో జీడిపప్పు ఇది కిస్మిస్ ఇవన్నీ ముందు నెయ్యి వేసి వేయించుకుని పక్క తీసేసుకుంటున్నాను. ఇంత హడావుడిలో కూడా మనకి ఎక్కువ గిన్నెలు అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఇలాగా చేసుకున్నట్లయితే కొంచెం గిన్నెలు ఎక్కువ అవ్వమాట. ఇప్పుడు ఇందులోనే నేను నెయ్యిలో ఫ్రై చేసేసి పక్క తీసేసుకుంటాను. ఇంకా నెయ్యితో సహా కొంచెం ఈ ప్లేట్లోకి తీసేసుకుంటాను అనమాట. ఇంకా పక్కనైతే రైస్ కూడా అయిపోయింది. ఇంకా నెయ్యి ఫ్రై చేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడైతే పెసరపప్పు కొంచెం సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అదైతే వాటర్ వేసేసి అదే వాటర్తో వేసేసి ఇప్పుడు దాన్ని ఉడికించుకుంటున్నాను. మీరు ఇంకా రైస్ కూడా మీరు వండుకున్న రైస్ అయితే ఇందులో వేసేసుకోవచ్చు, ఇంకా ఈజీగా ఉంటుంది. లేదు రైస్ వండుకోలేదు అంటే అందులోనే రైస్ కూడా వేసేసి మూడు వేసి నానబెట్టేసి ఉంచేసి అప్పుడు ఉడికించుకోండి. నేను ఆల్రెడీ రైస్ అయితే ఉడికించేసుకున్నాను కనుక నాకు చాలా ఈజీ అయిపోయింది. నేను ఎప్పుడు ప్రసాదం చేయాలన్నా కొంచెం నేను ఇలా ఈజీగా చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు అదే రైస్తో పులిహోర చేసేస్తాను, అదే రైస్తో పరమాన్నం కూడా వండేస్తాను. ఇంకా ఒక పక్కన వచ్చేసి కొంచెం ఆవాలు కొంచెం మెంతులు అయితే ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. ఏమీ ఎటువంటి ఆయిల్ వేయకుండా మామూలుగానే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. పులిహోరకి ఆ రెండు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ సగ్గుబియ్యం ఇక్కడ పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. కొంచెం పెసరపప్పు మరీ ఉడికిపోకుండా కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట ఈ పరమాన్నంకి వచ్చేసి. ఇప్పుడు అందులో ఉన్న రైస్ కాస్త ఇందులో వేసేసాను అనమాట. ఈ ఉడుకుతుంది కదా సగ్గుబియ్యం పెసరపప్పు ఉడుకుతుంది కదా, ఇంకా అందులో అయితే ఇంకా రైస్ కొంచెం తీసేసి ఇందులో వేసేసుకున్నాను. కొంచెం వీడియోస్ పెట్టడం లేట్ అయినా కానీ పెడతానండి వీడియోస్ వచ్చేసి. కొంచెం అటు ఇటు కొంచెం టైము పనులు ఎక్కువైపోతున్నాయి. ఓ పక్కన వీడియో తీయడం, ఓ పక్కన మళ్ళీ వీడియో పెట్టడం అంటే కొంచెం కష్టమైపోతుంది. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవన్నీ ఏంటంటే ఇంకా కొంచెం టైం ఎక్కువ పట్టేస్తుంది అనమాట. అందుకని కొంచెం లేట్ అవుతున్నాయి. ఇంకా ఈ రైస్ ఈ మూడు ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా బెల్లం అయితే వేసేస్తున్నాను. అలాగే కొంచెం ఇలైచీ కూడా పౌడర్ చేసి అది కూడా వేసేస్తున్నాను. దాంట్లోనే పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. నేను కొంచెం ముక్కు ముక్కల కింద కట్ చేసి వేస్తున్నాను. కావాలంటే తురుముకుని వేసుకోవచ్చు, ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను కొంచెం ముక్కలు కట్ చేసి వేస్తున్నాను, ఎందుకంటే తినేటప్పుడు అది పంటి కింద పడతా ఉంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. అందుకే నేను కొంచెం పచ్చి కొబ్బరి అయితే కొంచెం ముక్కలు చేసి అయితే వేసుకుంటున్నాను. కొంచెం మరీ ముదురు కొబ్బరికాయ కాదు, మరీ లేతది కాదు, మధ్యలో ఉందన్నమాట, బాగుంది లేతగా. అదైతే కొంచెం ముక్కలు కట్ చేసి వేసేసుకుంటున్నాను.
ఇంకా ఇది స్టవ్ అంతా ఆపేసిన తర్వాత మాత్రమే లాస్ట్ పాలు అయితే కలపాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి విరిగిపోతాయి అన్నమాట పాలు వచ్చి. అందుకని నేను ఇదంతా స్టవ్ ఆపేసిన తర్వాత మాత్రమే కలుపుతాను. ఎందుకంటే మనం ఇలా ప్రసాదాలు చేసినప్పుడు ఏదైనా చేసినప్పుడు ఏంటంటే అలా పాలు విరిగిపోయినాయి అనుకో మనసు చాలా బాధగా ఉంటుందన్నమాట. అందుకని ఈ పరమాన్నం చేసిన సేమియా చేసిన స్టవ్ ఆపేసిన తర్వాత మాత్రమే పాలు అయితే కలపాలి, అప్పుడే విరిగిపోదు. ఇక్కడైతే స్టవ్ ఆపేసిన తర్వాత అయితే నేను పాలు అయితే కలిపేసాను. ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. నెయ్యితో సహా పైన వేసేసుకున్నాను. ఇక్కడైతే పరమాన్నం రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా మనకి ఇప్పుడైతే నేను గారెలు వేసేస్తాను అనమాట. నేను ప్రసాదం కోసం అయితే చిట్టి గారెలు వేసాను. ఇంక మాకు ఇదే టిఫిను, ఇంకా ఇదే ప్రసాదం అన్నమాట. ఇంకా అన్నీ కలిసి వచ్చేలాగా ఇలా చేసేసాను. ఇంకా వేరే వేరే చేయడానికైతే ఇంకా అంత ఓపిక అంత టైం అయితే లేదు. ఇంకా ప్రసాదం కోసం అయితే ముందు చిట్టి గారెలు వేసేస్తున్నాను. భలే బాగుంటాయండి చిట్టి గారెలు వేయడం వల్ల ఏంటంటే అలా మనం ఏంటి అరిటాకులు అవన్నీ వేస్తుంటే భలే బాగుంటాయి. చిన్న చిన్నగా వేయడం వల్ల భలే చూడ్డానికి బాగుంటుంది, ప్రసాదానికి భలే ఉంటాయి. నేనైతే చిట్టి గారెలు వేసాను. ఇంక ఇక్కడైతే ముందు చిట్టి గారెలు వేసి పక్క తీసేసి అప్పుడైతే మళ్ళీ పెద్ద వేస్తాను గారెలు. ఓ పక్కన చట్నీ కూడా చేశాను. ఎందుకంటే మామూలుగా ప్రసాదానికైతే మామూలుగా వట్టి గారెలు అయితే బాగుంటాయి. కానీ మనం టిఫిన్ కింద తినాలంటే మనకు కొంచెం చట్నీ ఉండాలి కదా. పక్కన కొంచెం పుట్నాలు కొంచెం కొబ్బరి వేసి చట్నీ కూడా చేసేసాను అనమాట. ఓ పక్కనేమో మా అబ్బాయికి ఏమో కాలేజ్ సెలవు ఇవ్వలేదు, ఆడో పక్కన కంగారు, ఈయనేమో డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, ఈయన కంగారు, మధ్య మధ్యలో వీళ్ళందరూ నన్ను వచ్చి చూస్తూ ఉన్నారు అయ్యిందా అయ్యిందా అన్నట్టుగా. ఇంక అందుకని తొందర తొందరగా అయితే చేసేస్తున్నాను. ప్రొద్దుట లేచాను, ఒక్కదాన్నే చేయడమేమో ఇంక అసలు ఇలాగైతే అయిపోయిందన్నమాట. ఇంకా అదే ఇప్పుడు శారీ కట్టుకుంటే ఇవన్నీ చేశానంటే చేయలేను, ఎందుకంటే వేడి దానికి తగ్గట్టు ఉక్క పెట్టేస్తుంది, చాలా ఉక్కబెట్టేస్తుంది అన్నమాట. వంటగదిలో అయితే అసలు ఉండలేకపోతున్నాం. ఈ వాతావరణం కూడా కొంచెం బాగాలేదు కదా, మనకి ఎండలు ఎక్కువైపోయినాయి కదా, దానివలన అసలు చేయలేకపోతున్నాం అన్నమాట. నిజంగా ఇవన్నీ నేను చేయగలనా, ఎలా చేయాలి అని టెన్షన్ పడ్డాను. ముందు వరలక్ష్మి వ్రతం అయితే నేను చాలా ఐటమ్స్ అయితే చేశాను. అంటే నేను కొన్ని చాలా వీడియోలు చూసిన తర్వాత ఏంటంటే మిగతా వాళ్ళు అన్ని వెరైటీలు చేస్తుంటే చూసి అమ్మో ఇన్ని వెరైటీలు పెట్టాలా అనేసి అయితే నేను కూడా అప్పుడు ఇన్ని చేసి పెట్టాను. ఒక 9 రకాలైతే చేశాను అనమాట. అంటే అప్పుడు ఇప్పుడైతే పెద్దవాళ్ళందరూ చెప్తున్నారు అలాగా అన్నేసి రకాలు ఏమి చెయ్యక్కర్లేదు, మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు, 1-2 ఐటమ్స్ పెట్టుకుంటే చాలు అనేసి అయితే ఇప్పుడైతే చెప్తున్న వలన నేనైతే ఇప్పుడు సింపుల్గా అయితే చేశాను అనమాట.
ఇంకా అందుకనే ఏది కూడా మనం ఎవరినైనా చూసి వాళ్ళు ఇన్ని చేస్తారు, అన్ని చేస్తారని మనం చేయకూడదన్నమాట. అంటే నాకు అప్పుడు తెలియదు ఇన్నే చేయాలేమో అనేసి అయితే అనుకున్నాను. కాకపోతే అలా ఏం అవసరం లేదు, మనకి ఓపికని బట్టి మనకు ఉన్నంతలో చేస్తే చాలు అనేసి పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇప్పుడు వీడియోస్ పెడుతుంటే అప్పుడు మనకు మంచి ఏంటో చెడు ఏంటో ఇప్పుడైతే తెలుస్తుంది. ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, ఎలా చేయాలన్నది ఇప్పుడు వాళ్ళు చెప్పడం వలన అది నేను ఫాలో అవుతున్నాను అనమాట. అందుకని నాకు తోచింది ఏంటంటే ఇది మనం దేవుడి పేరు మీద పెడతాం కానీ తినేది మనమే. అందుకోసం మనకి అంటే ఇంకెలాగా పండగంటే పిల్లలైతే తింటారు కదా, ఏదో ఒకటి ఇష్టంగా తింటారు కదా, ఒక 2-3 రకాలు చేసామనుకో తింటారు అని చెప్పేసి ఇంకా నేనైతే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా దేవుడికి ఇవాళ ప్రసాదం ఏంటంటే గారెలు, పులిహోర, పరమాన్నం అయితే నేను పెడదామని నిర్ణయించుకున్నాను. ముందైతే అలా కాదు, 9 రకాలైతే పెట్టాను. అప్పుడు ఇప్పుడైతే కొంచెం తగ్గించేసాను అనమాట. సింపుల్గా మనస్ఫూర్తిగా మనకు ఉన్న దాంట్లో మనకు ఓపికను బట్టి మనం చేసుకుని పెడితే చాలు అని చెప్పేసి అయితే ఇవైతే చేశాను. ఇంకెప్పుడు ముందు నుంచి ఏంటంటే ఫస్ట్ నుంచి పరమాన్నం, పులిహోర, గారెలేనండి. మహా అయితే బూర్లు. ఈ నాలుగువే ఎక్కువగా మా చిన్నప్పటి నుంచి ఇవే చేసేవారు. కాకపోతే ఇప్పుడైతే ఇంకా 9 రకాలని అవని ఇవని బోల్డ్ రకాలు చూపిస్తుంటే ఓహో ఇన్ని రకాలు పెడితేనే పూజ అని అనిపించేది నాకైతే. ఇంక ఇక్కడైతే పులిహోర కోసం అయితే ఆవాలు కొంచెం మెంతులు ఇవి ఫ్రై చేసేసి అదైతే పౌడర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పులిహోర తాలింపు అన్నీ వేసేసి ఇంక డైరెక్ట్గా ఇంక చింతపండు అన్నీ వేసేసి తాలింపు పెట్టేస్తున్నాను. మనకు టైంని బట్టి మాట, మనకు టైం ఉంది అనుకుంటే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ముందు చింతపండు ఏంటంటే ఉడికించేసి అందులో పసుపు ఉప్పు అన్నీ వేసేసి ఉడికించుకుని బెల్లం అన్నీ ఉడికించేసుకుంటారు. ఫ్రై ఏమో వేరేగా ఫ్రై చేసి కలుపుకుంటారన్నమాట. ఇంకా నేనైతే సింపుల్గా అన్నీ కలిపేసి ఫ్రై చేసేసి అందులోనే చింతపండు ఇంక అన్నీ వేసి ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, ఆవాలు, మెంతులు, కొంచెం బెల్లం ఇవన్నీ వేసేసి ఒకేసారి అన్నీ వేసేసి ఇంక ఉడికించేసుకుంటున్నాను అనమాట నేను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ మాట. కొంచెం టైం ఉన్న వాళ్ళు అలా చేస్తారు, ఒక్కొక్కరికి ఆ విధంగా ఇష్టం. నేను ఎప్పుడు కొంచెం సింపుల్గానే చేసేస్తాను వంట, అయినా కూడా టేస్ట్ ఏమాత్రం తగ్గదన్నమాట. నేను ఏది చేసినా బాగానే ఉంటుంది. ఎప్పుడు కూడా ఇది బాగాలేదు అది బాగాలేదు అని ఎప్పుడు కూడా ఇది అవ్వదన్నమాట. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే అయిపోయింది, పులిహోర కర్రీ కూడా అయిపోయింది. రైస్ ఏమో ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇంకా నేను రైస్ ఏంటంటే మధ్యాహ్నం లంచ్కి అదే రైస్, ఇంకా పులిహోరకి అదే రైస్, పరమాన్నానికి కూడా అదే రైస్. మనకి చూసారా ఒక్క రైస్ 3 విధాలుగా మనకి ఇంకా రెడీ చేసుకోవడానికి అయిపోయింది కదా. అలా అయితే కొంచెం సులువు పద్ధతులు అయితే నేను చూసుకుంటాను అనమాట నేను. ఇంకా అక్కడ గారెలు వేసేసాను, పరమాన్నము రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర కర్రీ కూడా ఇంకా దగ్గరికి ఉడికిపోతే ఇంకా కలిపేసుకోవడమే. ఈ పులిహోర చాలా అంటే మనం గుడికి వెళ్ళినప్పుడు పులిహోర పెడతారు కదా, ఆ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ కావాలంటే ఇంక ఇలా చేస్తాను నేను ఎప్పుడూని. ఇంకా ప్రసాదం అంటే ఇలా చేస్తాను. మామూలుగా మనం మామూలుగా తినేదైతే ఇవన్నీ వేయనమాట, సింపుల్గా చేసేస్తాను. నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమైపోద్ది.
అమ్మ! చాలా అలసిపోయానబ్బా నిజంగా. ఇప్పుడైతే ఈ వంట అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే నేను శారీ కట్టుకుని అప్పుడైతే నేను ఇంకా రెడీ చేస్తాను. ఏంటంటే ఇవన్నీ రెడీ చేసేసినవి అన్నీ నేను బౌల్స్‌లో కొంచెం కొంచెం తీసేసాను. వేరేగా తీసేసాను. ఫస్ట్ ఫస్ట్ వండినయన్నీ ఇంకా దేవుడికైతే తీసేసాను అనమాట. ఎందుకంటే మా అబ్బాయి కాలేజ్‌కి వెళ్ళిపోయాడు, కంగారు పెట్టేస్తున్నాడు. అందుకని చెప్పేసి వాడికి పెట్టాలని చెప్పేసి ఇంకా అమ్మ, నాన్నగారికి ఇంక వీళ్ళందరికీ ఇంక ప్రొద్దుటే వాళ్ళకి టిఫిన్ పెట్టాలి కదా! నా పూజ కోసం అని చెప్పేసి నేను వాళ్ళని అలా నేను ఏంటంటే పాపం ఆకలితో ఉంచలేను కదా! అని చెప్పి ముందు వండినయన్నీ దేవుడికి తీసేసి పక్కకి అప్పుడైతే అమ్మకి, నాన్నగారికి ఇంకా మా అబ్బాయికైతే ఇంక పెట్టేసానమాట నేను. ఇంకా అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇంకా పులిహోర కర్రీ కూడా అయిపోయింది. మధ్య మధ్యలో నేను మళ్ళీ ఇంకొక పని అక్కడ అది రెడీ అవుతూ ఉంటుంది. మళ్ళీ వేరే పని చూస్తూ ఉంటాను అనమాట. వేరే పని చేసుకుని వస్తాను నేను. ఇంకా ఒక్క వంటతోనే కూర్చోనమాట. ఇంకా అక్కడ మళ్ళీ దేవుడి దగ్గర అవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను నేను. ఇంకా కర్రీ అయిపోయింది కదా! ఇంకా కలిపేసుకుంటున్నాను. నేనైతే ఇలా చేశానండి. మరి మీరు ఎలా చేశారు ఏంటో కామెంట్ పెట్టండి. నేనైతే నాకున్న ఓపికని బట్టి, స్తోమతను బట్టి అయితే నేను ఇలా అయితే సింపుల్‌గా చేసేసుకున్నాను. ఇలా మనం ఇంట్లో ఏదైనా పూజ చేసుకుంటే ఏంటంటే మనశ్శాంతిగా ఉంటదన్నమాట. ఆ రోజు చాలా హ్యాపీగా ఉంటది. ఎంత కష్టపడినా కూడా మనం ఆ పూజ కోసం ఇవన్నీ చేసుకుంటే చాలా బావుంటదన్నమాట. ఇంకేదో అందరూ అంటే ఇంట్లో వాళ్ళన్నారు, "ఎందుకు నీకంత ఇవన్నీ చేయడానికి ఓపికైతే ఉండాలి కదా! ఎందుకులే, ఎందుకులే" అన్నారు. నేనే పట్టు పట్టి లేదు నేను ఈ సంవత్సరం పూజ చేసుకుంటాను అని చెప్పేసైతే నేను ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పక్కకు తీసేసానమాట. పూజ కోసం ఇంకా దేవుడి ప్రసాదం కోసం ముందు ఇవన్నీ పక్కకు తీసేసుకొని మా అబ్బాయికి ఇంకా అమ్మ నాన్నగారికి అయితే పెట్టేశాను. ఇంక నేనైతే ఇంకా ఇలా రెడీ అవ్వనమాట. ఈ చీర వచ్చేసి ఇంకా తమ్ముడు రాఖీ పండగ కోసమైతే నాకు పెట్టాడు. కాకపోతే నేను ఇది మిషన్‌కి ఇచ్చేటప్పుడు ఏంటంటే <clears throat> వేరే చీర రెడీ చేయకుండా నాకు ఈ చీర రెడీ చేసి ఇచ్చేసాడు. ఇంకా తప్పదన్నట్టు ఇంక ఈరోజే కట్టుకున్నాను. ఇంకా పుట్టింటి చీర కట్టుకోవాలని ఉన్నదేమో, అందుకే మా తమ్ముడు ఇచ్చిన చీరే కుదిరింది. ఈ పూజకొచ్చేసి ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసేసాను కదా! ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ప్రసాదం కోసం ఇంకా నేను వండినయన్నీ ఇంక ఇలాగా అరిటాకు మీద అన్నీ పెట్టేసి, ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి, ఇంకా దండం పెట్టేసుకున్నాను. పూజ అయితే చేసేసుకున్నాను. ఏదో నాకు వచ్చినట్టుగా నేనేదో ఇలాగా రెడీ చేసేసి ఇంక ఇలా శారీ పెట్టి గాజులు ఇంక అన్నీ ఇంక ఇలా రెడీ చేసి పెట్టేసుకుని ఇంకా దండం పెట్టేసుకున్నానండి. ఇంతకంటే నాకు ఎక్కువ పూజలు ఏమి రావు. ఇంకా మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను. నిజంగా చాలా అలసిపోయానండి. టైం అయితే 10 అయిపోయింది. పూజ అన్నీ అయినప్పటికీ నేనైతే అందరికంటే లాస్ట్ ఇప్పుడే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఏ మాత్రం వంట చేయడానికి ఏ మాత్రం ఓపిక లేదన్నమాట. కూర వండడానికి కూడా నాకు అసలు ఓపిక లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా రైస్ అయితే ఉంది, పులిహోర ఉంది, గారెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా మొన్నటి నుంచి కొత్తిమీర పచ్చడి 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 అని మా ఇంట్లో కలవరించేస్తున్నారు. అందుకని చెప్పేసి ఆ పచ్చడి ఏదో ఇంక ఈ రోజే చేసేద్దామని చెప్పేసి ఓపిక తెచ్చుకుని ఇంకా ఇక్కడ కొత్తిమీర పచ్చడి అయితే నేను రెడీ చేసేసాను అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళందరూ పండగ పూట మాకు పచ్చడి వేసి పెట్టావా అనేసి అయితే అన్నారు. నాకు ఇది చేయడానికి కూడా ఓపిక లేదు. కాకపోతే మరీ పెరిగేసుకుని ఏం తింటారు అని చెప్పేసి నేనైతే మొన్న నుంచి పోనీ కలవరిస్తున్నారు కదా, పోనీ ఆ పచ్చడి ఏదో ఈ రోజే చేసేద్దామని అదైతే చేస్తే వీళ్ళేమో నాకు డైలాగులు వేసి నన్ను అయితే చాలా నవ్వించేసారన్నమాట. పాపం సర్దికిపోయారు. అస్సలు ఓపిక లేదండి ఇంక నాకు. ఈ చట్నీ చేసేసి ఇంకా శారీ మార్చేసుకొని ఇంకా అలా మంచం మీద పడిపోదాం అనిపించింది అన్నమాట. అంతైతే నీరసం, తలపోటు వచ్చేసింది, చాలా తలనొప్పి వచ్చేసింది నాకు. నిద్ర లేదు 2 రోజుల నుంచి, ఇవన్నీ చేయడం అలిసిపోయానమాట. ఇంక ఇక్కడైతే చట్నీ కూడా తాలింపు పెట్టేసి ఇంక దీన్ని మిక్సీ పట్టేసి ఒక పక్కన పెట్టేసి నేను పడుకున్నాను. ఇంక సాయంకాలం అయినప్పటికీ ఈ మిక్సీ జార్లు, గిన్నెలు, వండినవి అన్నీ నా కోసం ఎదురు చూస్తున్నాయి. ఇంక సాయంకాలం పనులు అయితే ఇంక మామూలుగా లేవన్నమాట. ఇంకా అవన్నీ చేసుకున్నాను నేను. ఇంకొక్కొక్కసారి ఇంక పండగ అంతా ఇలాగే ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. బై అండి అందరికీ.